రంగ అభివృద్ధి కోసం సంస్థాగత మార్పులు తప్పనిసరిగా అవసరమని తెలిపారు. రైతుల సమస్యలు పరిష్కరించాలంటే గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వ్యవస్థలను బలపరచాలని పేర్కొన్నారు. హరిత విప్లవం కోసం కేవలం సాంకేతిక, విత్తనాలు, ఎరువులు సరిపోవని, వాటిని అమలు చేసే పద్ధతులు, పర్యవేక్షణ వ్యవస్థలు, మార్కెట్ వ్యవస్థలు సమర్థంగా పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. రైతుకు సరైన మద్దతు ధర, సకాలంలో నీటి పంపిణీ, ఆధునిక పద్ధతులపై శిక్షణ ఇవి ఒక సమగ్ర వ్యవస్థలో భాగమైతేనే నిజమైన హరిత విప్లవం సాధ్యమవుతుందని భట్టి స్పష్టం చేశారు. వ్యవసాయం బలోపేతం దేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకెళ్తుందని, రైతు కుటుంబాల అభివృద్ధి కోసం ప్రభుత్వం అన్ని రంగాల్లో చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
లేకుండా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా నిలబడటానికి అవకాశం లేదు. కాబట్టి కోట్లాది మంది ప్రజల ఆధారితమైనటువంటి వ్యవసాయాన్ని మనం ఆర్థిక పరంగా వెసులుబాటు వచ్చేటట్టుగా మనం ఈ టెక్నాలజీని, ఈ యొక్క పరిశ్రమల్ని, అదేవిధంగా మార్కెటింగ్ని, స్టోరేజ్ని, ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేసుకుంటూ ఈ యొక్క వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం స్టార్ట్ చేసేటటువంటి స్టార్టప్లన్నీ విజయవంతంగా ముందుకెళ్ళాలి అని అంటే అందరి యొక్క సమన్వయ సహకారం ఉండాలి, సమిష్టి కృషి ఉండాలి.
I appreciate and support on behalf of the government whatever the steps, whatever the mechanism, whatever the way that you plan and progress for the vision and growth of the rural economy, more so particularly for Telangana.